Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. రాజ్ కావ్యతో ఇలా అంటాడు, కావ్య నీకు సర్ప్రైజ్, ఎన్నాళ్ళ నుంచో నువ్వు ఎదురు చూస్తున్న ఒక సర్ప్రైజ్ నీకు ఇవ్వాలనుకుంటున్నాను అని అంటే, ఏంటండి అది అని అంటుంది. కళ్ళు మూస్తాడు. కళ్ళు మూసి ఇలా రాని బయటికి తీసుకువస్తాడు. తీసుకొచ్చి కళ్ళు మూతలు తీసేస్తాడు. ఆ తర్వాత కళ్ళు తెరిచి చూస్తుంది. ఒక గిఫ్ట్ ఉంటుంది. ఆ గిఫ్ట్లో ఒక లెటర్ కూడా ఉంటుంది. అది చూసిన కావ్య షాక్ అవుతుంది. ఏంటండి ఇదంతా, ఏంటి సర్ప్రైజ్ అని అనగానే ముందు ఆ గిఫ్ట్ చూడు అని రాజ్ అంటాడు. ఆ గిఫ్ట్ చూస్తుంది. ఇంకా ఆ తర్వాత ఆ గిఫ్ట్లో వెండి పట్టీలు ఉంటాయి. అవి చూసిన కావ్య చాలా సంబరపడుతుంది. ఇక ఆ పట్టీలను చూసి, మీరు ఇచ్చిన ఈ గిఫ్ట్ నేను ఎప్పటికీ మర్చిపోలేను. నాకు చాలా సంతోషంగా ఉంది. మనం ఎన్నో టన్నులతో బంగారు బిజినెస్నే చేస్తున్నాము, కానీ ఆ బంగారు ఆభరణాలు చూసినప్పుడు నాకు ఎప్పుడూ అంత సంతోషంగా ఉండేది కాదు. కానీ మీరు ఇచ్చిన ఈ వెండి పట్టీలు చూస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది అని రాజ అని కావ్య అంటుంది. ఇంకా అప్పుడు నీ మనసు నాకు తెలుసు కదా కళావతి, అందుకనే కళాకారులకి ఇలాంటివైతే బాగుంటాయి, నచ్చుతాయని నేను తీసుకొచ్చాను అని అనగానే, ఏంటి విచిత్రంగా మాట్లాడుతున్నారు, నేను కళాకారిణినా అని అంటే, ఆ అవును, భార్య గురించి భర్తకు తెలియని ఒకే ఒక్క నిజం అని అంటే, ఏంటబ్బా అది అని అంటుంది. నీకు భరతనాట్యం అంటే ఇష్టమని నాకు తెలుసు, అందుకనే ఈ గజ్జల పట్టీలు తీసుకొచ్చాను, వీటిని పెట్టుకొని నాట్యం చేయాలని నీకు కోరిక కదా అని అనగానే, అవునండి, కానీ మీకెలా తెలిసింది ఈ నిజం, ఎప్పటికీ కూడా మీకు తెలియదనుకున్నాను అని అంటే, చెప్పాను కదా, నిన్ను ఇష్టపడ్డం మొదలుపెట్టిన దగ్గర నుంచి నీ ఇష్టాయిష్టాలు నా ఇష్టాయిష్టాలుగా మారిపోయాయి కళావతి. సరే గాని ముందు లెటర్ చదువు అని అంటాడు. సరే అని ఆ లెటర్ చూస్తుంది. ఆ లెటర్లో కళావతి I love you అని రాసి ఉంటుంది. అది చూసిన కావ్య కన్నీరు పెట్టుకుంటుంది. ఇక రాజుని గట్టిగా పట్టుకొని హగ్ చేసుకొని కన్నీరు పెట్టుకుంటుంది. ఇలాంటి క్షణం కోసమే చాన్నాళ్ళుగా నేను ఎదురు చూస్తున్నానండి. భర్త ప్రేమ భార్యకి దొరక్కపోతే అది ఎంత నరకంగా ఉంటుందో నాకంటే ఎవరికీ తెలియదు. కానీ ఇప్పుడు మీరు అంతులేని ప్రేమ నా మీద చూపిస్తున్నారు. నేను ఈ ప్రేమలో ఆనందంలో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాను. నాకు దేవుడు ప్రత్యక్షమై నీకేం కావాలి అని అడిగితే ఇలా ఈ ప్రేమ శాశ్వతంగా ఉండిపోవాలని కోరుకుంటానండి అని అంటుంది. ఇంకా వాళ్ళిద్దరూ అలా ప్రేమగా ఉండటం చూసిన సుభాష్ చాలా సంతోషపడిపోతాడు. చాలా సంతోషపడి వెంటనే నేను నాన్న దగ్గరికి వెళ్ళాలి అని హాస్పిటల్కి వెళ్తాడు. హాస్పిటల్కి వెళ్ళి ఐసీయూ రూమ్లో ఉన్న సీతారామయ్య దగ్గర నిలబడతాడు. నిలబడి, నాన్న, ఎప్పటి నుంచో నువ్వు నువ్వు కలగన్న కల ఈరోజు నెరవేరింది. ఎప్పటి నుంచో నువ్వు ఓ దానికోసం ఆరాటపడుతున్నావు, ఆరాటం తీరింది నాన్న. రాజ్ కావ్య కలవాలని నువ్వు మొక్కని దేవుడు లేదు. ప్రతి క్షణం నీ ఆలోచనంతా వాళ్ళ కోసమే. నా మనవడు మనవరాలు కలవాలి అని మీరు కోరుకునేవాళ్ళు. కానీ మీరు చూసినప్పుడు వాళ్ళు శత్రువులుగానే ఉన్నారు. మీ మనవడు కావ్య గొప్పతనం మంచితనం అర్థం చేసుకోలేకపోయాడు. కానీ ఇప్పుడు అర్థం చేసుకున్నాడు నాన్న. వాళ్ళిద్దరూ ఎంతలా కలిసిపోయారంటే ఇక వాళ్ళని ఎవ్వరూ విడదీయలేరు, విడదీసే ప్రయత్నం కూడా చెయ్యలేరు. కావ్యరాజ్ అంత ప్రేమగా ఉన్నారు. రాజ్కి ఇప్పుడు సర్వస్వం కావ్య నాన్న. ఇది నిజంగా మీరు చూస్తే చాలా సంతోషపడేవాళ్ళు. వాళ్ళ కోసమే మీరు మానసికంగా దిగులు పడి కోమాలోకి కూడా వెళ్ళారు. ఇప్పుడు ఆ సంతోషకరమైన వార్త మీతోనే నాకు చెప్పాలనిపించింది. వాళ్ళిద్దరూ చాలా ప్రేమగా ఉంటున్నారు. ఎప్పటికీ వాళ్ళు విడిపోరు నాన్న, విడిపోరు అని చెప్తూ ఉండగా ఒక్కసారిగా సీతారామయ్యలో కొంచెం కదలికలు వస్తాయి. అది చూసిన సుభాష్ షాక్ అయిపోతాడు. ఏంటి నాన్నగారిలో ఇలా ఉన్నట్టుండి కొంచెం కొంచెంగా కదలికలు వస్తున్నాయి అని చెప్పి డాక్టర్ డాక్టర్ అంటూ డాక్టర్ని పిలుస్తాడు. ఇంకా డాక్టర్ గారు లోపలికి వస్తారు. ఏమైంది సుభాష్ గారు అని అనగానే నాన్నగారు కొంచెం కదులుతున్నారు అని చెప్పగానే ఇక డాక్టర్స్ చెక్ చేసి, సుభాష్ గారు అద్భుతం సుభాష్ గారు, మీరు వచ్చి ఆయనతో ఏదైనా మాట్లాడారా? ఆయన మనసుకి హత్తుకునే విషయం ఏదైనా చెప్పారా? ఆయన కోలుకుంటున్నారు. ఇలాగే ఇంకా ఒక్క నాలుగు రోజులు ఓపిక పడితే ఆయన పూర్తిగా కోలుకొని సాధారణ స్థితికి వస్తారు. మీ మధ్యలో ఉండి ఆయన మళ్ళీ మాట్లాడతారు, ఇంతకు ముందులాగే ఉంటారు అని అనగానే సుభాష్ చాలా సంతోషపడతాడు. డాక్టర్ మీరు చెప్పేది నమ్మబుద్ధి కావడం లేదు, నిజమా అని అంటే అవును సుభాష్ గారు, ఒక్కోసారి మందులు మాత్రలు ఎన్ని వేసినా అవి పేషెంట్ మీద పనిచేయవు. ఏదో సంతోషకరమైన వార్త వాళ్ళ చెవిలోకి వెళ్ళి అది మనసులో బాగా గుచ్చుకుంటే ఖచ్చితంగా దాని ప్రభావం అయితే మైండ్ మీద పడుతుంది. కోమాలో ఉన్న వ్యక్తి కూడా తిరిగి కోలుకుంటారు. మేము చాలా సందర్భాల్లో చూసాము. ఇప్పుడు కూడా మీ నాన్నగారికి అలా ఏదో బాగా సంతోషకరమైన వార్త మీరు చెప్పినట్టున్నారు. ఆయన కొంచెం కోలుకున్నారు. ఇంకా ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఆయన రికవరీ అయ్యారు. ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు ఉంది అని డాక్టర్ చెప్పడంతో సుభాష్ చాలా సంబరపడిపోతాడు. చూసావా నాన్న, కావ్యరాజులు కలిశారు అని మీతో చెప్పానో లేదో, ఈ వార్త మీ మనసుని అంతగా హత్తుకుంది. అందుకనే మీలో కదలికలు వచ్చాయి. ఇది చాలు నాన్న, ఇది చాలు. ఇక మన ఇంటికి అన్ని సంతోషకరమైన రోజులే. మీరు కోలుకుంటారు, మళ్ళీ తిరిగి మాతో పాటు అందరితో కలిసి ఉంటారు. కావ్యరాజ్ ఇద్దరు సంతోషంగా ఉంటారు కాబట్టే వాళ్ళకి బాబో పాపో పుడతారు. ఇంట్లో పసిబిడ్డల ఏడుపులు చప్పుళ్ళు వింటూ మైమరిచిపోవచ్చు నాన్న.
ఇక తలుచుకుంటుంటేనే నాకు చాలా సంతోషంగా ఆనందంతో ఉబ్బి తబ్బిబ్బైపోతున్నాను నాన్న అని సంతోషంతో మాట్లాడుతూ ఉంటాడు సుభాష్. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రుద్రానికి తన కూతురు రేఖ ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసి ఏడుస్తుంది. ఏమైంది రేఖ, ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు పెద్ద పెద్ద చదువులు చదువుతానంటే నాకు ఇష్టం లేకపోయినా నేను నీకు విదేశాలకు పంపించాను. ఇప్పుడేంటి నువ్వు ఏడుస్తున్నావు? ఏం జరిగింది? రాజ్ కావ్య వాళ్ళు నీ చదువుకి డబ్బు కట్టడం లేదా? నీకు అక్కడ వసతులు బాగోలేవా అని అడుగుతుంది. అదేం లేదు మమ్మీ, టైం ప్రకారం డబ్బు కడుతున్నారు హాస్టల్కి, ఇక్కడ నాకు అన్ని సదుపాయాలు బాగున్నాయి అని అంటే మరెందుకు ఏడుస్తున్నావే అని అంటుంది. మమ్మీ నన్ను ఒకడు మోసం చేశాడు అని అంటుంది. ఏ ఏం మాట్లాడుతున్నావే, ఈ మాట నాతో చెప్పడానికి నీకెంత ధైర్యం అని అంటుంది. మమ్మీ ఒకడు నన్ను బాగా నమ్మించాడు, ప్రేమిస్తున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని నా వెంట పడ్డాడు. నన్ను బాగా నమ్మించాడు. వాడి మాయమాటలు నేను నమ్మాను. నమ్మి నేను కూడా ప్రేమించాను. ఆ తర్వాత పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. మీ అందరి సమక్షంలో మీ అందరి ఒప్పందంతోనే పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. కానీ అంతలోనే వాడు నన్ను తల్లిని చేసి వాడు నన్ను మోసం చేశాడు, మొహం చాటేశాడు. వాడి గురించి చాలా చోట్ల వెతికాను, కానీ వాడి ఆచూకీ తెలియలేదు. ఏం చేయాలో అర్థం కావడం లేదు మమ్మీ. వాడు ఇంతలా మోసం చేస్తాడని నేను అనుకోలేదు. నమ్మినందుకు వాడు ఇంత మోసం చేశాడు అని ఏడుస్తూ ఉంటుంది. నాకు బ్రతకాలని లేదు మమ్మీ అని అనగానే రుద్రాని షాక్ అయిపోతుంది. కూతురు అలా ఏడుస్తూ ఉంటే తట్టుకోలేకపోతుంది రుద్రాని. ఏ రేఖ, ముందు ఏడు పాపే, నువ్వు ఏడు పాపు, వాడెక్కడున్నా వెతికి వెతికి పట్టుకొని నీ మెళ్ళో తాళి కట్టించకపోతే నా పేరు రుద్రానియే కాదు, నువ్వు ఏడవద్దు అని అంటుంది. మమ్మీ అది అంత ఈజీ కాదు, వాడిక్కడ లేడు మమ్మీ, వాడు ఏ స్టేట్కు వెళ్ళిపోయాడు, ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియడం లేదు అని అనగానే వాడెక్కడికి వెళ్ళినా వాడిని నేను పట్టుకుంటాను, కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అంటుంది రుద్రాని. సరే మమ్మీ, నువ్వేమడిగినా నేను చేస్తాను, కానీ నా నేను ప్రేమించిన అతన్ని మాత్రం నువ్వు వెతికి నా దగ్గరికి తీసుకొస్తావు కదా, వాడితో పెళ్లి జరిపిస్తావు కదా అని అంటే చెప్తున్నాను కదా, ఈ రుద్రాన్ని మాటిస్తే తప్పుతుందా? పైగా నా కూతురు బాధపడుతూ వాడు నాకు కావాలి, ఇప్పుడు నేను నెల తప్పాను అని కూడా చెప్పావు, ఇలాంటి ఇలాంటి పరిస్థితుల్లో వాడిని నేను ఎలా వదిలేస్తాను? నువ్వు వదిలేసినా నేను వదలను, కానీ నువ్వు నాకు మాట ఇవ్వాలి అని అంటుంది. చెప్పు మమ్మీ అని అనగానే ముందు నువ్వు ఇండియా బయలుదేరిరా అని అంటుంది. సరే మమ్మీ అని రేఖ ఇండియా బయలుదేరుతుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన రెండు మూడు రోజుల తర్వాత సీతారామయ్యకి చాలా వరకు రికవరీ అవుతుంది. ఆ విషయం అప్పటి వరకు సుభాష్ ఇంట్లో వాళ్ళకి చెప్పడు. కొంచెం కోలుకున్నాడని చెప్పడు. పూర్తిగా రికవరీ అయ్యాక అప్పుడు చెప్తే వీళ్ళంతా సంతోషపడతారు అని అనుకొని ఆ రోజు కావ్య రాజుని, అపర్ణని, ఇందిరాదేవిని అందరినీ పిలుస్తాడు. పిలిచి, నాన్నగారు కోలుకున్నారమ్మా, నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఆయనని మనం అందరం వెళ్ళి ఆయన్ని ఇంటికి తీసుకొద్దాము అని అనగానే సంతోషంతో ఆనంద బాష్పాలు పెట్టుకుంటుంది ఇందిరాదేవి. నిజమా నాన్న, ఇది నిజమా? నేను చేసిన పూజలు ఇన్నాటికి ఫలించాయా? ఆ దేవుడు నా బాధని విన్నాడా? నా బాధని ఆ దేవుడు వినలేదేమో అనుకున్నాను. ప్రాణానికి ప్రాణమైన బావ కోమాలో ఉంటే ఇంకా ఈ పూజలు ఎందుకు? నేను ఎన్ని చేసినా దేవుడికి వినబడినప్పుడు నేను దేనికోసం చేయాలి అని అనుకున్నాను. కానీ నా బాధ అర్థమైంది. ఆ దేవుడు వరం ఇచ్చాడు. మళ్ళీ నా బావని ప్రాణాలతో ఇంటికి పంపిస్తున్నాడు. చాలా సంతోషంగా ఉంది అని ఇందిరాదేవి కన్నీరు పెట్టుకుంటుంది. అపర్ణ, కావ్య వీళ్ళందరూ కూడా చాలా సంతోషపడతారు. ఇంకా తర్వాత అందరూ హాస్పిటల్కి వెళ్తారు. సీతారామయ్యని చూసి అందరూ కూడా చాలా సంతోషిస్తారు, కన్నీరు పెడతారు. ఇలాంటి పరిస్థితి మళ్ళీ ఎప్పటికీ రాకూడదు, ఎప్పటికీ ఆయన క్షేమంగా ఉండాలి, ఆయన ఆయుష్ ఇంకా ఎక్కువ పోసుకొని బతకాలి అని అనుకుంటారు. ఇక తరువాత సీతారామయ్యను ఇంటికి తీసుకొస్తారు. ఇంటికి తీసుకువచ్చి అప్పుడు సుభాషు సీతారామయ్యతో ఇలా అంటాడు, నాన్న మీరు దేనికోసమైతే ఇన్నాళ్ళు మదన పడ్డారో ఇంకా మీకు ఆ దిగులు ఆ బాధ అక్కర్లేదు నాన్న. కావ్యరాజు ఇద్దరూ కలిసిపోయారు. వాళ్ళిద్దరూ ఎలా అంటే ఆది దంపతుల్లాగా మారిపోయారు. వాళ్ళిద్దరిని ఎవ్వరూ విడదీయలేరు అని అనగానే, నేను కూడా ఇలాంటి రోజు కోసమే చూశానురా, ఆ దేవుడు ఇంకా నాకు నూకలుంచి మళ్ళీ మీ అందరి ముందు నన్ను నిలబెట్టాడు. వాళ్ళిద్దరూ సంతోషం చూడటానికే ఇంకా నేను బ్రతికున్నాన్రా అని అంటాడు సీతారామయ్య. ఇంకా వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉండడంతో ప్రస్తుతానికి ఆస్తుల పంపకం గురించి కూడా ధాన్యలక్ష్మి ఏమీ మాట్లాడదు. అందరం ఇప్పుడు సంతోషంగానే ఉన్నాము. నా కొడుకు ఆస్తి వద్దన్నప్పుడు ఇంకా నేను గొడవ చేసి రచ్చ చేయటం మంచిది కాదు అని తను కూడా ఏమీ మాట్లాడదు. కానీ రుద్రాని మాత్రం ఎలాగైనా రాజుని కావ్యను విడదీయాలి, నా కూతుర్ని అస్త్రంగా చేసుకొని రాజుని కావ్యను వేరు చేయాలి అని అనుకుంటుంది. ఇంకా తరువాత రేఖ కూడా రానే వస్తుంది. రేఖని చూసి చాలా సంతోషపడుతుంది రుద్రాని. ఎన్నాళ్ళైంది నా బేబీని చూసుకొని అని మురిసిపోతూ బేబీ అని రెండు చేతులు చాచి హగ్ చేసుకోవడానికి పిలుస్తుంది. కానీ రావడం రావడం వెళ్ళి రాజు దగ్గరికి వెళ్ళి, బావా ఎలా ఉన్నావు బావా అని రాజుని హగ్ చేసుకొని అడుగుతుంది. రాజ్ కూడా తనతో, నేను బాగానే ఉన్నాను, ఏ నువ్వేంటి ఇలా చెప్పకుండా సడన్గా వచ్చావు, ఏంటి సర్ప్రైజ్ అని చాలా ఇదిగా అడుగుతాడు. అది బావ చెప్పకుండా వస్తే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా, మీ అందరూ సర్ప్రైజ్ అవుతారు కదా, అందుకే చెప్పలేదు అని అంటుంది. ఇంకా ఇంకా రుద్రాని, అదేంటి నా దగ్గరికి రాకుండా ఇన్ని సంవత్సరాలు దూరంగా ఉన్నాము, ఎవరైనా కన్నతల్లి దగ్గరకు వస్తారు, కానీ బావ దగ్గరికి వెళ్ళావేంటి? అవునులే, నీకు బావంటే మామూలు ఇష్టమా ఏంటి? బావై ప్రపంచంలాగా బ్రతికావు, బావంటే నీకు పంచ ప్రాణాలు కదా అని అనగానే అపర్ణ ఇందిరాదేవి వాళ్ళు కూడా అవును రేఖకి రాజంటే చాలా ఇష్టం, వాళ్ళిద్దరూ డిజైన్స్ కోసం రాత్రులు కూడా మాట్లాడుకునేవాళ్ళు, రుద్రాణిలాగా కాదు రేఖ కాస్త పద్ధతిగానే ఉంటుంది అని మనసులో అనుకుంటారు. కావ్యకి మాత్రం కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. కట్టుకున్న భార్యను నేను పక్కనుండగా ఇన్నాళ్ళు దూరంగా ఉంది కాబట్టే కన్న తల్లినో లేదంటే అన్నయ్య దగ్గరికో వెళ్ళాలి, కానీ ఈయన దగ్గరికి రావడం ఏంటి? కన్న తల్లి కంటే కూడా ఆయనతో ఉన్న బంధం ఎక్కువ ఏంటి? మరి కాకపోతేనో అని ఇంకా కావ్య అనుకుంటుంది. ఇక స్వప్న, ఏంటి రుద్రాణి గారు అచ్చం మీ అమ్మాయికి ఆయన బుద్ధులే వచ్చినట్టున్నాయి, రాహుల్ కూడా ఇంతే, ఓ పద్ధతి పాడు ఉండదు, సంస్కారం నేర్పలేదేంటి అసలు మీరు అని రుద్రాణిని అనడంతో, ఏయ్ నీకేం తెలుసు, నోరు మూసుకొని ఉండు అని అంటుంది. ఇంకా తర్వాత, అమ్మ రేఖ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, అందరికీ భోజనాలు వడ్డిస్తాను అని ఇందిరాదేవి అనడంతో సరే నా సరే అమ్మమ్మ అని పైకి వెళ్తుంది. ఇంకా తన వెనకే రుద్రాణి కూడా వెళ్తుంది. వెళ్ళిన తర్వాత, అమ్మా ఏంటమ్మా ఇప్పుడు నేను ఎలాంటి పొజిషన్లో ఉన్నాను, ఇప్పుడు వెళ్ళి బావని హగ్ చేసుకోమని నువ్వే నాకు ఫోన్లో చెప్పావు, అంతా నువ్వు చెప్పినట్టే చేశావు, నా మనసులో ఎంత దుఃఖం ఉందో తెలుసా, ఎంత బాధ ఉందో తెలుసా, ప్రేమించిన వాడిని కలపడం కోసం నీ దగ్గరకు వస్తే బావని హగ్ చేసుకోమని చెప్పావేంటి, నిన్ను అన్నయ్యని చూసి చాన్నాళ్ళైంది, మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని హగ్ చేసుకోవాలనుకున్నాను, కానీ ఎందుకు ఇలా చేశావో, బావ ఏమనుకున్నాడో ఏమో, పాపం కావ్య ఏమనుకుందో ఏమో అని అనగానే, ఏ ఇలాంటి మాటలు మాట్లాడితే నీకు న్యాయం ఎక్కడ జరుగుతుంది, మంచి ఎక్కడ జరుగుతుంది, ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు నువ్వు మాట్లాడద్దు, నేను చెప్పినట్టు నువ్వు వింటే నీకు మంచి జరుగుతుంది, నువ్వు రాజ్కి దగ్గరగానే ఉన్నట్టు నటించు, నేను ఎలా చెబితే నువ్వు అలాగే చేయాలి, అలా చేస్తేనే నీ జీవితానికి బాగుంటుంది, నీ గురించి ఆలోచించి నేను చెబుతున్నాను, ఇదే కాదు ఇంకా ఇంకా చాలా చాలా ఉంది, రాజ్ నువ్వు ఇద్దరు కూడా ఒకే రూమ్లో కూడా ఉండాలి, ముందు ముందు ఇవన్నీ కూడా నువ్వు చేయాలి అని అంటే, అదేంటి మమ్మీ అలా ఎలా చేస్తాను, అలా చేస్తే నువ్వు నిన్ను ప్రేమించిన వాడిని నువ్వు ఎలా తెచ్చిస్తావు, దానికి దీనికి సంబంధం ఏంటి అని అనగానే, ఈ పిచ్చి మొహం దానికి ఏమీ తెలీదు, రాజ్కి దీనికి మధ్య ఏమీ లేకపోయినా ఏదో ఉన్నట్టు క్రియేట్ చేసి వీళ్ళిద్దరి మధ్య ఇంతకంటే ఇంకేదో బంధం ఉంది, ఇంకేదో జరిగింది అన్నట్టు క్రియేట్ చేసి పచ్చని జంట మధ్య చిచ్చు రేపకపోతే నా పేరు రుద్రాణి ఎలా అవుతుంది? నా కొడుకుని నేను ఆయుధంగా చేసుకోవాలనుకున్నాను, కానీ కుదరలేదు. వాడు ఓ డమ్మీ పీస్ అయిపోయాడు. నా కూతుర్ని ఇప్పుడు ఆయుధంగా చేసుకోవాలి. ఏదో ఒకటి చేసి రాజ్కి నా కూతుర్ని అంటగట్టేలా చేయాలి. కావ్య తనంతట తానుగా వెళ్ళిపోయేలా చేయాలి. ఇంకా అలాగే నా కూతురు ప్రేమించిన వాడు ఎక్కడున్నాడో తెలుసుకొని వాణ్ణి అట్నుంచటే పైలోకాలకి పంపించేయాలి. వాడు చచ్చాడని దీనికి చెప్పాలి అని ఇక రుద్రాని అనుకుంటూ ఉంటుంది. మమ్మీ చెప్పవేంటి, పలకవేంటి, ఎప్పుడు తీసుకొస్తావో, నేను ప్రేమించిన వాడిని ఎప్పుడు కలుస్తావో అని అంటే, కలుస్తాను బేబీ కలుస్తాను, ఇప్పుడే కదా వచ్చావు. ఆ ఒక పని చెయ్యి, నేను చెప్పినట్టే చేస్తానని నాకు నువ్వు మాట ఇచ్చావు. నేను చెప్పినట్టు నువ్వు చేయకపోతే ఎప్పటికీ నువ్వు ప్రేమించిన వాణ్ణి నువ్వు కలుసుకోలేవు అని అనగానే, లేదు మమ్మీ నువ్వు చెప్పినట్టే చేస్తాను అని అంటుంది. సరే నేను రేపు ఒక పాడుబడ్డ బంగ్లా ఉంది, అక్కడికి నువ్వు వెళ్ళాలి అని అంటే, ఎందుకు మమ్మీ అని అంటుంది. ఎందుకు ఏమిటి ఇలాంటి పిచ్చి ప్రశ్నలు నువ్వు అడగద్దు, నీకేం భయం లేదులే, రాజ్ కూడా అక్కడికి వస్తాడు అని అంటే, అక్కడికి ఎందుకు వస్తాడు అని అంటుంది. ఎందుకంటే నీ కారు అక్కడే రిపేర్ అవుతుంది కాబట్టే, అప్పుడు రాజ్కి నువ్వు ఫోన్ చేస్తావు కాబట్టే అప్పుడు నీకు హెల్ప్ చేయడానికి వస్తాడు. ఇంకా కారు ఎంత బాగు చేసినా అది బాగవదు, బాగా లేట్ అయిపోతుంది. అప్పుడు ఆ రాత్రిపూట మీరిద్దరూ ఆ అవుట్ హౌస్లో ఉండాల్సి వస్తుంది అని అనగానే, మమ్మీ ఏంటి మమ్మీ అలా నేను చెయ్యను అని అంటుంది. పిచ్చి ముద్ద, కేవలం అవుట్ హౌస్లో మాత్రమే ఉండమని చెప్పాను, అంతకు మించి నేనేమైనా చెప్పానా? ఏ మన ఇంట్లో ఎన్నోసార్లు మీరిద్దరూ కలిసి ఒకే రూమ్లో పడుకోలేదా? నీ మనసులో ఏమీ లేనప్పుడు నువ్వెందుకు భయపడతావు అని అంటే, అవును నిజమే మమ్మీ, నా మనసులో అలాంటిదేమీ లేదు, కానీ నువ్వు చెప్తున్నావని నేను ఇలా చేస్తున్నాను. కేవలం నా లవర్తో నాకు పెళ్లి జరిపిస్తాను అని నాకు మాట ఇచ్చావు కాబట్టే నేను ఇలా చేస్తున్నాను. ఏది ఏమైనా మాకు పెళ్లి జరిపిస్తావు కదూ అని అంటే, చేస్తాను చేస్తాను ఖచ్చితంగా పెళ్లి చేస్తాను అని అంటుంది. మనసులో మాత్రం ఆ ప్రేమించిన వాడి పెళ్లి చేసి తీరతాను అని అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు తిరుగుతుంది? రుద్రాని ఊహించినట్టే అంతా చేస్తుందా? కావ్యరాజుల మధ్య మరోసారి చిచ్చు రేపాలని చూస్తుందా?
మరి రుద్రాని కావ్య రాజ్కి రేఖకి మధ్య ఏమీ లేకపోయినా ఇంకేదో ఉంది అని నా కూతురు బ్రతుకు అన్యాయం అయిపోయింది, కావాలనే నా కూతుర్ని పాడుబడ్డ బంగ్లాకు తీసుకువెళ్ళాడు అని క్రియేట్ చేసి తప్పుగా మాట్లాడుతుందా? మరి ఆ సమయంలో కావ్య ఏం చేస్తుంది? రేఖతో మాట్లాడి అసలు నిజం తెలుసుకొని రుద్రాని ఈ పన్నాగం పన్ని రాజుని నాకు దూరం చేయాలనే ఇలా కూతురితో డ్రామా ఆడిపిస్తుందా అని తెలిసి మరి ప్రేమించిన వాణ్ణి రేఖ దగ్గరికి తీసుకొచ్చి అసలు నిజం చెప్పిస్తుందా? మరి ఏం జరుగుతుంది? ఇవన్నీ కూడా రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం.